నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈ నెల పన్నెండవన హైదరాబాద్లో నిర్వహించే విశ్వకర్మ పాదయాత్రను విజయవంతం చేయాలి అని రాష్ట్ర జేఏసీ చైర్మన్ రాయబండి పం పాండురంగాచారి అన్నారు. నేడు వరంగల్ నగరంలోని విశ్వకర్మ వీధిలో ఈ జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు సమక్షంలో పాదయాత్ర పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా నాయకురాలు ఓదెల హైమవతి, వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు బొల్లోజు నరేష్, మిగతా నాయకులు పాల్గొన్నారు.
నా పేరు రాయబండి పాండురంగాచారి, విశ్వకర్మ జేఏసీ చైర్మన్ వ్యవహరిస్తూ ఉన్నాను. ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా జయశంకర్ సార్ విగ్రహం దగ్గర పూలమాలలు వేసి రేపు జరగబోయే ఈ నెల పన్నెండో తారీఖున శ్రీకాంతాచారి చౌరస్తా ఎల్బీనగర్ నుండి అమరవీరుల స్తూపం వరకు వందలాది మందితోటి పాదయాత్ర జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ ఈ వరంగల్ జిల్లాలోని బాధ్యులైనటువంటి బొల్లోజు నరేష్ గారు, అదేవిధంగా అక్క జయశంకర్ సార్ గ్రామస్తులు గ్రామంలో పుట్టినటువంటి మా మహిళా విభాగం రాష్ట్ర నాయకురాలు హైమావతి గారు, అదేవిధంగా గద్దోజు నరేష్ గారు, మహేంద్రచారి గారు, ఫణి గారు తదితరులు పాల్గొని ఇలా కార్యక్రమాన్ని జయప్రదం చేశాం. నిజంగా ఈ రాష్ట్రంలో విశ్వకర్మలం అంటే పది శాతం ఉన్న బలగం, ఇది వాస్తవం. పది శాతానికి ఇలా దేశం కానీ రాష్ట్రంలో కానీ సంపద సృష్టించే వాళ్ళం విశ్వకర్మలం. వికేంద్రీకరణలో మాత్రం శూన్యం. ఎందుకంటే మేము రాజ్యాధికారంలో లేనందుకే ఇట్లాంటి సమస్యలు హక్కులు హరించిపోతున్నాయని చెప్పి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఒక తొమ్మిది అంశాలు తీసుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో పర్యటన చేసుకుంటూ ఈరోజు వరంగల్కి వచ్చి ఈ వరంగల్ పట్టణం నుంచి, వరంగల్ అంటేనే ఉద్యమాల కెరటం, ఇక్కడి నుంచి వేలాది మంది ఈ పాదయాత్రలో పాల్గొని మన సత్తా ఏంది, మన ఆత్మగౌరవం ఏంది, do or die అనేది రీతిలో ఇవాళ పాదయాత్ర జరగాలి. ఎందుకోసం జరగాలంటే మనం తొమ్మిది అంశాల్లో మొట్టమొదటి ఏం పెట్టుకున్నామంటే మహాత్ముడు జాతిపిత జయశంకర్ సార్, తెలంగాణ అంటేనే జయశంకర్ సార్. వాస్తవానికి జయశంకర్ సార్ది లేకుంటే ఇవాళ తెలంగాణ వచ్చేది కాదు. అది ముమ్మాటికి నాలుగు కోట్ల ప్రజలు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డకు తెలుసు. కాకపోతే జీవితంలో ఆయన శ్వాస ఉన్నంత వరకు, చివరి రక్త బొట్టు వరకు తెలంగాణ కోసం ఉద్యమించిన చరిత్ర, సిద్ధాంతకర్త, జాతిపిత మన జయశంకర్ సార్ విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రధానంగా విశ్వకర్మ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో ఇక ఈ తెలంగాణ రాదేమనే ఉద్దేశంతో నిశ్శబ్ద విప్లవం ఉండే తరుణంలో ఎల్బీ నగర్లో ఉన్న మా శ్రీకాంతాచారి ముద్దు బిడ్డ పెట్రోల్ పోసుకొని జై తెలంగాణ జై తెలంగాణ అన్నాడు. కానీ నా కుటుంబం, నా మతం, నా కులం అని ఎక్కడ అనలేదు. తెలంగాణ కోసమే జరిగింది ఆ ప్రాణం, ఆ ప్రాణం పోయింది. అట్లాంటి ప్రాణం పోయిన అమరుడు శ్రీకాంతాచారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని చెప్పి మేము జేఏసీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పది శాతం ఉన్న విశ్వకర్మలకు ఒక విశ్వకర్మ కార్పొరేషన్లో మేమెంత మందిమో మాకంత వాటా కోసం నిధులు కేటాయించి ఇవాళ పాలక మండలి కమిటీ ఏర్పాటు చేసి మా విశ్వకర్మ సోదరులందరికీ కోటి రూపాయలు రుణాలు ఇచ్చి మాకు షాపులు ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పి ప్రభుత్వమైన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజస్థాన్, గుజరాతీ, మార్వాడి వాళ్ళు వచ్చి ఇవాళ మా వృత్తులన్నీ దెబ్బతిని మేము అడ్డాకలతో అలమటించి ఇవాళ ఆత్మహత్యలు దారిస్తా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. నాయనా, నువ్వు ముఖ్యమంత్రి అయినవంటే మేము ఓట్లేస్తేనే గెలిచినావు. అందుకోసం మా సమస్యలు పరిష్కారం చేయాలంటే ఈ రాష్ట్రం ఉన్న మార్వాడి, గుజరాతీ సమస్యలు వాళ్ళ వాళ్ళ యొక్క హక్కుల్ని, వాళ్ళ యొక్క ఇక్కడ ఉన్న వ్యాపారాల్ని రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ మగ్గం తయారు చేసింది మేమే, ఒక కుమ్మరి సార తయారు చేసింది మేమే, గాంధీ తాత చేతికర్ర తయారు చేసింది మేమే, ఇల్లు కట్టింది మేమే, మంగళసూత్రాలు తయారు చేసింది మేమే, ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న దేశంలో ఉన్న శిల్పాలను తయారు చేసిన మేమే. మీరందరూ మాకు సపోర్ట్ గా ఉండి అన్ని కులాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన వర్గాల ప్రజలు మా విశ్వకర్మకు అండగా ఉండి ఆనాడు మీకు అండగా ఉన్నాం, ఈనాడు మాకు అండగా ఉండి ఈ పాదయాత్ర జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వానికి ఒక దిక్సూచిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున విశ్వకర్మ సోదరులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ,
అందరికీ నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమం ఏమిటంటే, ఆగస్టు పన్నెండో తారీఖున విశ్వకర్మ జేఏసీ కొత్త కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడం జరిగింది. విశ్వకర్మ యొక్క హక్కుల కొరకై మరియు విశ్వకర్మ యొక్క బాధలను గుర్తించలేక ఈ గవర్నమెంట్ అనేది మన ప్రత్యేక కార్పొరేషన్ అలాంటి డిమాండ్లను చేయడం కొరకు మే పన్నె ఆగస్టు పన్నెండో తారీఖున శ్రీకాంతాచారి విగ్రహం నుంచి అంబ హైదరాబాద్లోని అమరవీరుల స్తూపం వరకు పాదయాత్ర నిర్వహించడంలో భాగంగా ఈ రోజున మన తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్ పాండు రంగాచార్య గారు మన వరంగల్ రావడం జరిగింది. దీనికి సంబంధించి వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడైన బొల్లోజు నరేష్ అనే నేను మరియు మన తోటి మిత్రులు విశ్వకర్మలందరూ స్వాగతించి ఈ కార్యక్రమాన్ని పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మన జయశంకర్ విగ్రహం ముందు ఆవిష్కరించడం జరిగింది. కావున ఆగస్టు పన్నెండో తారీఖున విశ్వకర్మ ఉమ్మడి జిల్లా విశ్వకర్మ సభ్యులందరూ, కుటుంబ సభ్యులందరూ, ఆడపడుచులందరూ కూడా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని తెలంగాణలోనే మనం పదో శాతం ఉన్నాం అనే గుర్తింపు గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి మనం అధిక సంఖ్యలో పాల్గొవాల్సిందిగా కోరుకుంటూ మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు పాండురంగాచార్య గారు ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది.